సదాశివపేట మండలం గొల్లగూడెం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి నాటికశాల లావణ్య జోగయ్య, వార్డు మెంబర్ అభ్యర్థులతో ర్యాలీ పాల్గొన్న టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొన్నారు. ఓటర్లకు సర్పంచ్ అభ్యర్థి నాటికల లావణ్యను ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో తనను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి నాటికశాల లావణ్య జోగయ్య మాట్లాడుతూ తనకు ఒకసారి అవకాశం కల్పించి గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో నెలకొన్న సమస్యలన్నీ పరిష్కరిస్తూ టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సహకారంతో గొల్లగూడెం గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పాలనలో గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు అందించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సిడిసి చైర్మన్ రామ్రెడ్డి, మండల అధ్యక్షుడు సిద్ధన్న పటేల్, కార్యకర్తలు, మహిళలు, యువకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం మేడం.
జగ్గారెడ్డి గారి నాయకత్వం, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
వార్డు మెంబర్లు ఉంటారు, మీరు జరగండి కదా. లేట్ అవుతుంది.
తీసిస్తా నువ్వు.
ఇప్పి ఏం చేద్దాం అక్కడ?
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే ఓటేద్దాం. అవునా సార్? ఉంగరం గుర్తుకే. నువ్వు వేసుకోపోయే ముందు.
సన్మానాలు వద్దు, వద్దు ఇక. మాకు వద్దు.
ఇక మేడం.
ఇంకెవరికి ఇక?
రైట్.
నడు,
వాళ్ళ ఆరోగ్యం బాగాలేదని వాళ్ళు.
ఓటేద్దాం, ఓటేద్దాం, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. ఓటేద్దాం, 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 ఓటేద్దాం. జగదీష్ గారి నాయకత్వం, జగదీష్ గారి. ఓటేద్దాం, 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 ఉంగరం గుర్తుకే. ఉంగరం గుర్తుకే. ఓటేద్దాం. ఉంగరం గుర్తుకే. ఉంగరం గుర్తుకే. మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. ఓటేద్దాం, ఓటేద్దాం, ఓటేద్దాం.
ఇద్దరు ఉండరు.
ఓటేద్దాం, ఓటేద్దాం, ఓటేద్దాం. ఉంగరం గుర్తుకే. నిర్మలా ఉంగరం గుర్తుకే.
పాంప్లెట్ ఇవ్వడానికి.
గొల్లగూడెం రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన బ్లాక్ ప్రెసిడెంట్, సిడిసి చైర్మన్ రామరెడ్డి గారికి, అలాగే మండల ప్రెసిడెంట్ సిద్ధన్న గారికి, ఇక్కడ చేసిన గ్రామ పెద్దలకి, అమ్మలకి, అక్కలకి, తమ్ముళ్ళకి, చెల్లెళ్ళకి, అందరి ఓటర్ మహాశయులు అందరూ కూడా నమస్కరిస్తూ, మరి ఈ ఓటు అనేది ఊరికి సంబంధించింది, వ్యక్తికి సంబంధించింది. మనం ఎన్నుకునే వ్యక్తి 10 మందితో కలుపుకొని పోవాలి, మంచి చెడు నిలబడాలి, మన ఊరు బాగుపడాలంటే ఓటు వేసి గెలిపించే ప్రక్రియ. మరి అట్లాగే మన కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేస్తున్న అభ్యర్థి లావణ్య జగదీష్ గారు, మీ అందరికీ తెలుసు. ఎంత చిన్న ఊరైనా ఎంత పెద్ద మనసున్న జగదీష్ మీ ఊర్లో ఉండడం మీ అదృష్టం.
అన్నిటికీ నేను తోడుగా ఉంటాను. అక్క, చెల్ల, అవ్వ, అత్త, మరి తమ్ముడు అని అందరినీ కలుపుకుపోయే గుణమున్న జగదీష్ లావణ్య గారు. మరి ఈరోజు మీరందరూ మరి వాళ్ళని ఆశీర్వదించాలి. మీరు ఆశీర్వదిస్తే మీ ఊరు అభివృద్ధి అవుతుంది. అభివృద్ధి కావాలంటే ఉంగరం గుర్తుకు ఓటు వేయాలి. ఈ ఓటు ద్వారానే మీ ఊర్లో రోడ్లు కావాలన్నా, డ్రైనేజ్ కావాలన్నా, మరి లైట్లు కావాలన్నా, నీళ్లు కావాలన్నా, మంచి చెడుకు తోడు కావాలన్నా లావణ్య జగదీష్ గారు ఉంటేనే మేము వాళ్ళకు తోడవుతాం. మీరు వాళ్ళకి తోడుగా ఉండి వాళ్ళ వెంబడి ఉండి మరి పార్టీ పరంగా ఇప్పుడున్న అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ చూడండి. అసలు నేను మొన్న ప్రోగ్రాంకి వచ్చినప్పుడు అనుకున్నా ఇది ఏకగ్రీవంగా అయిపోతుంది అని. మరి ఎక్కడ తమ్ముడు మరి సానుకూలంగా స్పందించలేదేమో. రాజకీయంగా ఇవి ఉండనే ఉంటాయి, ఒకరి నుంచి ఒకరు వేయడం ఎత్తు పడలు ఉంటాయి కాబట్టి ఓకే, పోటీలో ఉండి గెలుస్తేనే మరి దానికి ఒక విలువ ఉంటది. మీ పోటీలో ఉండడం కూడా సంతోషమే. అభివృద్ధిలో కాంగ్రెస్ పార్టీ ఎలాంటి వెనకకు జరగదు. మాట ఇస్తే తప్పకుండా చేసి పెడుతుంది. చిన్న ఊరైనా మరి పార్టీ పరంగా మేము అండగా ఉండి మరి ఈ గ్రామానికి మా వంతు కృషి మేము చేస్తూ అభివృద్ధి పథంలో తీసుకుపోతాం. అదే వేరే పార్టీ వచ్చిందనుకోండి, అధికారం ఉన్న పార్టీ క్యాండిడేట్ ఉంటేనే అభివృద్ధి పనులు జరుగుతాయి. మీకు తెలియని విషయం కాదు. అందరు ఇక్కడ ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు చాలా చాలా సంతోషం అనిపించింది. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఆలోచన చెయ్యండి. మీరు తొందరపడి మళ్ళీ వాళ్ళు చెప్పే మాయ మాటలు వింటూ మళ్ళీ మోసపోతే మళ్ళీ ఇది ఓటు, గ్రామ పంచాయతీ ఓటు అంటే 5 ఏళ్ల వరకు విత్తనం, ఏ విత్తనం వేస్తే ఆ పంట వస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ విత్తనం కాబట్టి విత్తనం వేస్తే మనం మరి మనము తప్పు చేయొద్దు. చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే లాభం లేదు. ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనకు ఇంకా 3-4 రోజులు సమయం ఉంది. మంచి క్యాండిడేట్ వ్యక్తిని చూడాలి. సర్పంచ్ అంటే మన ఇంటి మనిషిలాగా మరి ఉండే మనిషిని ఎన్నుకోవాలి. మరి లావణ్య జగదీష్ గారు మీకు తెలియని మనుషులు కాదు. మరి మీరు మంచి మరి వచ్చిన పథకాలు కూడా సమృద్ధిగా రాగలుగుతాయి. ఇప్పుడు ఇంట్లో పెత్తనం చేసే వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఉంటే సంసారం మంచిగా ఉంటుంది. పక్కింటోడు వచ్చి ఈ ఇంట్లో సంసారం చేస్తుంటే అవుతుందా? ఇప్పుడు వేరే పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో మాకు ఇవి కావాలి అవి కావాలంటే రానిస్తారా? మేము కూడా ఊరికి రావాలంటే మాకు కూడా ఒక ధైర్యం ఉండాలి. మా పార్టీకి సంబంధించిన క్యాండిడేట్ ఉంటే మేము రాగలుగుతాం, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోగలుగుతాం. అదే వేరే పార్టీ వస్తే అధికారంగా మేమున్నాం, మరి మా వేరే పార్టీ వాళ్ళకి మేము సర్దివ్వం, వాళ్ళు మా దగ్గర రారు, మేము వాళ్ళ దగ్గర రాము. మరి ఊరు అనేది అట్లనే ఉండిపోతుంది. దయచేసి 10 ఏళ్ళు చూసినా మనం ఇచ్చిన మాట ఒక్కటి కూడా నెరవేర్చలే. సెంట్రల్లో వాళ్ళు కూడా మరి మనకు ఏం చెప్పారంటే ఒక్కొక్క 15 లక్షలు అకౌంట్లో వేస్తామన్నారు. వచ్చినా ఎవరైనా మీ ఊర్లో? అది మరి టిఆర్ఎస్ అయితే రాత్రి పగలు మందిని మాయం చేసే విధంగా చేసింది. ఎన్నో మాటలు చెప్పిన ఒక్కటి కూడా చేయని ప్రభుత్వం. అది అయిపోయింది, దాని కథ అవుతుంది. కానీ ఇప్పుడున్న కాలాన్ని వృధా చేయకుండా కాంగ్రెస్ పార్టీ ఇండ్ల స్థలాలు ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తుంది, అలాగే 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ చేసింది, మరి ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ చేసింది, మరి ఆడవాళ్ళకి గ్రూప్ లో పావులా వడ్డీ ఇచ్చింది, మరి రైతు బంధువు, రైతు భరోసా, రైతు ఇది ఇచ్చుకుంటూ ఈ రోజు ముందుకెళ్తున్న మాట తప్పకుండానే గత ప్రభుత్వం చేసిన అప్పులు కూడా కట్టుకుంటూ మెట్లు కట్టుకుంటూ ప్రజల మీద భారం వేయకుండా అప్పు చేయకుండా ముందుకు వస్తుంది. దయచేసి ఇవన్నీ చెప్పడం కాదు కానీ ఇవన్నీ మీకు తెలుసు. మరి మనకున్న సమయంలో మీరందరూ మంచి ఆలోచన చేసి
ఉంగరం గుర్తుకే.
కానీ ఇంట్లో వాళ్ళు అన్నదమ్ములు కలిసి ఉంటేనే సంసారం నడుస్తుంది. ఇంట్లో వాళ్ళు మరి కలవకపోతే ఎట్లా ఉంటుందో మనకు తెలుసు. పంచాయతీలు నువ్వు అంటే పంచాయతీ, ఒకడు అడుగుతాడు, ఒకడు తిడతాడు, ఒకడు.
నువ్వు ముందు ఒకటి చెప్తున్నా, నువ్వు ఇలా లేవు కదా ఆయనకి చెప్తున్నా అని అనొచ్చు. ఆయనైనా నేనైనా ఒకటే. కాంగ్రెస్ కార్యకర్తలము. కాంగ్రెస్ ఇంకా 3 సంవత్సరాలు ఉంటది. ఏ టిఆర్ఎస్ వాడు చేయడు, ఏ బీజేపీ వాడు చేయడు. ఏ పెన్షన్ రావాలైనా, ఏ ఇందిరమ్మ ఇల్లు రావాలైనా, రేషన్ కార్డు.
నా గ్రామంలో నా గ్రామ పెద్దలందరూ వాళ్ళందరూ ఆశీర్వాదంతో నన్ను ముంగడి నడిపిస్తున్నారు.
అమ్మ అమ్మ జర దబాయించి మాట.
వాళ్ళ ఆశీర్వాదంతో ముంగడ వాళ్ళందరూ ఆశీర్వాదం ఉండాలి, నన్ను గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నా. వాళ్ళందరి సహకారం నాకు ఉంటుందని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నా. వాళ్ళ సహకారంతో నేను కొన్ని హామీ పత్రం అనేది చెప్పాల్సిన, అది పనులు ఇంతకుముందు చేసిన పనులు కాకుండా ఇంకా పనులు చేయాలని చెప్పేసి నేను ఒక హామీ పత్రం ఇస్తున్నా.
ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి సంక్షేమ పథకాలకి నేను నా గ్రామ ప్రజలకు కంపల్సరీ అందిస్తా అని చెప్పేసి ఈ గ్రామ ప్రజల సమక్షంలో నేను కోరుకుంటున్నా. గ్రామంలోని ప్రాథమిక పాఠశాల అది సగంలో ఆగిపోయింది. వాళ్ళు పనిచేయరు, ఇప్పటికీ పూర్తి చేయాలంటే ఎప్పుడో పూర్తి చేస్తున్నారు, కానీ వాళ్ళు చేయకూడదు అని చెప్పేసి కక్ష కట్టి మరీ ఆపేసారు. ఆ ప్రాథమిక పాఠశాల నేను సంపూర్తి చేసి గ్రామ ప్రజలకు ఇస్తానని చెప్పేసి కోరుకుంటున్నా. గ్రామంలోని డ్వాక్రా మహిళలకు డ్వాక్రా మహిళ భవనం లేదు, ఆ భవనం కట్టిస్తా.
కేక్ పెట్టా. నేను పెడతా.
ఆరోగ్య కేంద్రం లేదు, ఆరోగ్య కేంద్రం కింద కట్టిస్తా,
మాట్లాడు మాట్లాడు.
ఆరోగ్య కేంద్రం కింద కట్టిస్తా అని చెప్పేసి నేను నా ప్రజల తరఫున కోరుకుంటున్నా. గ్రామంలో కొన్ని యువతలు వాళ్ళకి జీవనోపాధి లేదు, ఉద్యోగాలు లేవు. మా హైకమాండ్ నిర్మల జగ్గారెడ్డి మేడం గారు, జగ్గారెడ్డి గారు, మా అధికారులంతా నేను ఒకటే మొన్న కోరుకున్నా. మొన్న ఒక ప్రోగ్రాం పెట్టిన నా గ్రామ ప్రజలందరి సహకారంతో ఒక పెద్ద ఫౌండేషన్, అమ్మ ఫౌండేషన్ అని చెప్పేసి పెద్ద ఫౌండేషన్ స్థాపించిన. ఆ రోజు మా హైకమాండ్ కోరడం అయింది. గ్రామ ప్రజలకు ఉద్యోగాలు లేవు, ఉపాధి హామీ లేదు, నాకు వాళ్ళకి చాలా చాలా మందికి ఉపాధి కల్పించాలని చెప్పి కూడా మేడం గారు అన్నారు, మీకు ఎంతమందికి ఉద్యోగాలు కావాలంటే అంతమందికి నేను కంపెనీలలో చెప్పేసి కంపల్సరీ ఇప్పిస్తానని చెప్పేసి మేడం గారు నాకు హామీ ఇచ్చారు. ఆమె హామీ పరంగా కంపల్సరీ వాళ్ళకు మా గ్రామ ఉన్న యువతకు ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పేసి నా గ్రామ ప్రజల తరఫున నేను కోరుకుంటున్నాను. కంపల్సరీ నేను హామీ ఇస్తున్నా, వాళ్ళ హామీని వాళ్ళు ఏది కోరుకుంటారని చెప్పి పని చేయడానికి రెడీ ఉన్నా చెప్పేసి కోరుకుంటున్నాను. రైతులకు కూలీలకు పనిముట్లు అందుబాటులో రాలేకపోయింది. ఈ 10 సంవత్సరాల పాలనలో గొల్లగూడెం గ్రామంలో గవర్నమెంట్ నుంచి ప్రభుత్వం నుంచి వచ్చే పనిముట్లు ఇంతవరకు రాలేకపోయింది. ఈ పనిముట్లు ఈ రైతులకు ఇప్పించడానికి నేను ముందుకుండి నడిపిస్తానని చెప్పేసి ఇప్పిస్తానని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. చదివే పిల్లలు ప్రైవేట్ హాస్పిటల్లో, ప్రైవేట్ స్కూళ్ళకి పోతున్నారు. మొత్తం గ్రామంలో మొత్తం ప్రైవేట్ స్కూళ్ళకే పోతున్నారు. నా పిల్లలు కింద పోయారు ఇంతకుముందు. కానీ అట్లా కాకుండా ఈ పాఠశాల చదివి కట్టించి అందరినీ ఇక్కడ మార్పియాలని చెప్పేసి నేను ప్రయత్నం చేస్తా. ప్రతి ఒక్క ఇంటింటికి పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కు తీసుకురావాలంటే ఫస్ట్ స్కూల్ మంచిగా ఉండాలి. స్కూల్ మొత్తం శిథిలావస్థం అయిపోయింది, దాన్ని మంచిగా కట్టించి పిల్లలందరినీ ఇక్కడ మార్చడానికి చాలా ప్రయత్నం చేస్తా అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. క్రీడారంగం వస్తే నాకన్నా ముందున్న మా గ్రామ పెద్దలు చాలా క్రీడారంగం ఉండేది అప్పుడు. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు చాలా మంది ఉండే వాళ్ళు, చాలా క్రీడలు ఆడేది. కబడ్డీలు, ఖోఖోలు, క్రికెట్, ఫుట్బాల్ ఇవన్నీ ఇప్పుడు లేకుండా అయిపోయింది. ఒక క్రికెట్ ఎవరు టోర్నమెంట్ పెట్టడానికి కానీ క్రీడారంగంకి ముంగడు తీసుకురావడానికి ఎవరు ముంగడు రావట్లేదు. ఈ 10 సంవత్సరాల పాలనలో అయితే మొత్తానికి క్రీడారంగం నశించిపోయింది. మొన్న ఆ మధ్యలో పెద్దలందరి సహకారంతో, నా యువత సహకారంతో ఒక పెద్ద క్రికెట్ టోర్నమెంట్ జరిపించడం జరిగింది నా గ్రామ పిల్లలకు. వాళ్ళు దగ్గర దగ్గర 200 మంది పిల్లలు గ్రామ క్రికెట్, 2 గ్రామాలు కలిసి క్రికెట్ టోర్నమెంట్ పెడితే వాళ్ళు ఆ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇలాంటి ఇంకెన్నో క్రికెటే కాదు, కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, ఫుట్బాల్ ఇలాంటి ఈ గ్రామ పిల్లలు, యువతకు వాళ్ళకు సహకరిస్తానని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. వెనుకబడి ఉన్నది. అవన్నీ చెప్పాలంటే అది ఇంత అంత లేదు. మొత్తం ఈ 10 సంవత్సరాల్లో ఏమీ అభివృద్ధి లేదు కాబట్టి ఇవన్నీ నేను గ్రామాన్ని చాలా అభివృద్ధి పరంగా తీసుకుపోవాలని చెప్పేసి నా ప్రజలందరూ నాకు సహకరిస్తారు. పెద్ద మనుషులందరూ నాకు సహకరించి నేను చేస్తానని వాళ్ళకు నమ్మకం ఉన్నది కాబట్టి నాకు సహకరిస్తున్నారు. వాళ్ళ నమ్మకాన్ని నేను ఎప్పుడు వమ్ము చేయని చెప్పేసి నా గ్రామ ప్రజలందరూ కూడా నేను ప్రమాణం చేస్తున్నా. నా ఉంగరం గుర్తుకు మా లావణ్య, వాళ్ళ లావణ్యకు ఉంగరం, ఆమె క్యాండిడేట్, ఆమె ఉంగరం గుర్తుకి ఓటేసి గెలిపించాలని చెప్పి నా గ్రామ ప్రజలను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కన్యా జగదీష్. నా ప్రజలందరికీ నమస్కారం. నాకు ఉంగరం గుర్తుకి ఓటేసి గెలిపించండి. మన ఊరిని అభివృద్ధి చేద్దాం.